హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మీ అందరికీ ఎంతో ఇష్టమైనటువంటి, మీ అందరి అభిమానాన్ని సంపాదించుకున్న మనందరి ఛానల్ అంటే మీ channel C T V colors of life channel పుట్టి మూడవ వార్షికోత్సవం, థర్డ్ యానివర్సరీ సెవెంత్ అంటే ఈరోజు. సో మీ అందరినీ మరొకసారి పలకరించాలని, మిమ్మల్ని అందరినీ నేను ఓన్ చేసుకోవాలని, మన ఛానల్ని మీ చేత మరింత మరింత దగ్గర చేయించుకోవటానికి నేను మీ ముందుకు వచ్చేసాను, మీ chandrajavadapalli. సో ఇంకా ముఖ్యంగా ముందు నేను చెప్పాలనుకుంటున్నది కొత్త సంవత్సర శుభాకాంక్షలు. వారమే కదండి అయింది, పర్వాలేదు చెప్పేసుకోవచ్చు. సో ఇప్పుడు మన విశ్వవ్యాప్త ctv వీక్షకులు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి మనందరం ఫుల్ జోష్తో హ్యాపీగా స్వాగతిద్దాం. గత సంవత్సరం మనం అనుభవించిన అన్ని విషయాలలో మనకి నచ్చిన వాటిని మాత్రం పక్కన పెట్టి ఎక్కడెక్కడ హర్డిల్స్ ఎదుర్కొన్నామో వాటన్నింటినీ మాత్రం గుర్తు చేసుకుని ఈ సంవత్సరం అటువంటి ప్రాబ్లమ్స్ ఏవి లేకుండా మీ అందరికీ కూడా సుఖ సంతోషాలతో హ్యాపీగా, హెల్తీగా, ప్రాస్పరిటీతో చక్కగా గడవాలని మనస్ఫూర్తిగా మీ ctv ఛానల్ కోరుకుంటోందండి. సదా మీ శుభాన్ని ఎప్పుడు కోరుకునే మన ఛానల్కి మీ ఆదరాభిమానాలతో మూడవ సంవత్సరం ఈ ఫంక్షన్ చేసుకుంటున్నందుకు మీ అందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు ఇంకా కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఇంకొక విశేషం ఏంటంటే, మన ఛానల్కి లాస్ట్ ఇయరే మరొక ఛానల్ కూడా మనం స్టార్ట్ చేసాం, అంటే అనుబంధంగా మరొకటి స్టార్ట్ చేసాం, ctv ఆడియో ఫీస్ట్. దాన్ని కూడా మీరు ఈ మాదిరిగానే విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మీరు ఇంకా ఇంకా మన ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళండి. అట్లాగే మీకు ఏ టైప్ ఆఫ్ ప్రోగ్రామ్స్ని మీరు ఇష్టపడుతున్నారో మన ఛానల్లో చూడడానికి, నా ద్వారా వినడానికి ఇష్టపడుతున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అట్లాగే మీ లైక్స్ ద్వారా, మీ సబ్స్క్రిప్షన్స్ ద్వారా, మీ కామెంట్స్ ద్వారా, మీ షేర్స్ ద్వారా నాకు మీ మనసులో ఉన్న విషయాలన్నీ కూడా నాతో షేర్ చేసుకోవచ్చు. ఎప్పట్లాగే మీకు అనువైన విషయాలన్నీ కూడా నేను మరింత మరింత రూపొందించి మీ ముందుకు రావడానికి నాకు మీరు చేయాల్సిందల్లా ఒక్కటేనండి, ఒక్క సబ్స్క్రిప్షన్, ఒక్క లైక్.
ఈ రెండు గనక మీరు నాకు ఇచ్చారంటే మీకు లెక్క పెట్టడానికి లేనంత ఎక్కువ వినోదాన్ని, ఇంకా ఇంకా మీరు కోరుకునేవన్నింటినీ ప్రసారాల రూపంలో మన ఛానల్ మీకు ఇస్తుందండి. అట్లాగే ఈ సంవత్సరం మీ అందరికీ సుఖ శుభ సంతోషాలతో జరగాలని, మీ మీ నమ్మకాలకు అనుకూలమైనటువంటి మీ దైవ కృప, మీకు ఇష్ట దైవ కృప మీ అందరి మీద వర్షించాలని, కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి నా ఇష్ట దైవమైనటువంటి శ్రీనివాసుడు, ఆ ఏడుకొండల స్వామి మనందరి మీద తన దయని వర్షించాలని, మీ అందరి కలలు కోరికలు నెరవేరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ కూడా ఇంకా మీకు దగ్గర అవ్వాలని కోరుకుంటోంది. సో మీరు ఈ సంవత్సరం ఈ సెలబ్రేషన్స్లో మీ అందరినీ నేను ఇంకొక వార్త మీకు చెప్పబోతున్నాను. నేను ఎప్పటి నుంచో చెప్తున్నటువంటి ctv ఫ్యామిలీ క్లబ్ ఒకటి ఈ నెక్స్ట్ మంత్ ప్రారంభించబోతున్నాను మార్చిలో. అందులో సాధ్యమైనంత మంది ఇంక్లూడ్ అవ్వండి, మన ఫ్యామిలీలో జాయిన్ అవ్వండి. జాయిన్ అవ్వడానికి ఏం చేయాలి, నన్ను మీట్ అవ్వడానికి ఏం చేయాలి, నేను మీకు రీచ్ అవ్వడానికి నేనేం చెయ్యాలో ఇవన్నీ కూడా చెప్తాను. ఈ సంవత్సరం సరికొత్త కార్యక్రమాలతో మిమ్మల్ని మరికొంచెం మరికొంచెం అలరించబోతోంది మీ అభిమాన Ctv colors of life channel అండి. సో ఇక వారం రోజుల్లో రాబోయేటటువంటి మకర సంక్రాంతి మన తెలుగు వాకిళ్ళని, లోగిళ్ళని, మనసు వాకిళ్ళని కూడా సంప్రదాయ స్వరాలతో తట్టి లేపేటటువంటి తెలుగింటి పండగ. ఈ తెలుగింటి పండగ మీ అందరి లోగిళ్లలో సుఖ సంతోషాలని మోసుకు రావాలని, నింపి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందువల్ల మకర సంక్రాంతి, భోగి, మకర సంక్రాంతి, కనుమ పండుగల శుభాకాంక్షలతో మీ అందరి కోసం, మీ అందరి శుభాన్ని మరింతగా కోరుకునేటటువంటి మీ chandrajavadapalli నుంచి మీకు గ్రీటింగ్స్ మన ఛానల్ అనే ఒక వారధి ద్వారా మీకు చేరుతున్నాయి. సో మన ఫాలోయర్స్, మన విశ్వవ్యాప్తంగా ఉన్న ఫ్యామిలీ మెంబర్సు, తర్వాత అందరూ కూడా సుఖ సంతోషాలతో ఇంకా మీరు అనుకున్న కార్యక్రమాలన్నింటినీ విజయ పథంలో నడిపించుకుంటూ, మీ సమస్యల్ని తొలగించుకుంటూ, అందులో నాకు కూడా భాగం కల్పించమని మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటూ, అదిగో సిజ్జు కూడా మా మీకు నా తరపున, మన ఛానల్ తరపున మిమ్మల్ని పలకరిస్తూ ఉంది. ఎందుకంటే మీ అందరికీ పరిచయమైన సిజ్జు ఎప్పుడూ డిస్టర్బ్ చేస్తూ, అందంగా డిస్టర్బ్ చేస్తూ, ముద్దుగా డిస్టర్బ్ చేస్తూ, మన కోపం వచ్చినా ఏం చెయ్యలేని కండిషన్లో వీడియోస్ నడుస్తూ ఉంటాయి. మీకు అనుభవమైన విషయమే కదా. కనుక ఇప్పుడు కూడా అదే జరిగినందుకు నేను ఇంకా సంతోషిస్తున్నాను. Why? Because అది కూడా మన ఫ్యామిలీలో ఒక మెంబర్ కాబట్టి.
కనుక మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు. ఇంకా ఇలాగే ఇంకా ఇంకా ఎక్కువగా మన ఛానల్ని ప్రోత్సహించండి, ముందుకు నాతో పాటు కలిసి జర్నీ చేయండి. నెక్స్ట్ మీకు చెప్పాల్సిన ఒక థ్రిల్లింగ్ మ్యాటర్తో నేను మరో వీడియోలో మిమ్మల్ని కలుస్తాను. అంటిల్ then మీ అందరికీ శుభాల వర్షం కురవాలని, ఆనందాల కనక వర్షం కురవాలని, మీరు చేసే ప్రతి పనిలోని మనీ ఎంత రావాలో అంతకంటే పదింతలు ఎక్కువ రావాలని, నాకన్నా మీరు హ్యాపీగా ఉండాలని, బాగుండాలని కోరుకుంటూ మీ సోదరి chandrajavadapalli. నమస్కారం.